హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే కమ్మని పెసర లడ్డు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే కనుక పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇవ్వడానికి బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. పిల్లలకే కాదు పెద్దవాళ్ళైనా సరే ఎప్పుడైనా సరే తినడానికి చాలా కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది మనకి సున్నుండ టేస్ట్లో ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్లో కనుక చేసినట్లయితే కనుక పెసర లడ్డు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా మనం స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని అడుగు మందంగా ఉండే పై మూకుడు పెట్టేసుకుని ఒక పావు కప్పు వరకు పెసలు వేసుకోవాలి. మనం పెసరట్లు వేసుకుంటాం కదా, వాటిని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇవి బాగా వేగిపోవాలన్నమాట, పెసలు బాగా దోరగా వేగిపోవాలి చూడండి విధంగా. ఇప్పుడు పెసలు తీసేసిన తర్వాత పెసరపప్పు కూడా వేసేసుకుని మంటని లోలోనే ఉంచేసుకుని వేయించుకోవాలి. మనకి పప్పు వేగుతుంటేనే మంచి కమ్మటి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది కొంచెం మనకి కలర్ మారాలన్నమాట. కలర్ మారే వరకు వేయించుకోవాలి. పచ్చి ఏమీ ఉండదు, అప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి మినప సున్నుండ ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ సున్ను ఇది కూడా అంత టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. మనం పెసలు పెసరపప్పు కూడా బాగా వేయించుతున్నాం కాబట్టి కలర్ మారే వరకు వేయించుకోవాలి ఈ పప్పు అనేది. చూడండి, ఇలా లైట్గా కలర్ మారాలి. మనం మంటలో సిమ్లో పెట్టి వేయించున్నాం కాబట్టి బాగా వేగిపోతుంది లోపలికి కూడా. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకుని కొన్ని జీడిపప్పు పలుకులను వేసి వేయించుకుందాము. మనం నెయ్యి కూడా వేసుకోవాలి కాబట్టి ఈ నెయ్యి వేడి చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు పక్కన తీసేసుకుని ఇవి చల్లారిపోయి ఇవి కూడాను ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఒక రెండు యాలకులు వేసేసుకుని పెసరపప్పు పెసలు కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పైన పౌడర్ లాగా అయితే అవ్వదు, కొంచెం లైట్గా బరక ఉంటుంది. అలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది, మనకి పళ్ళకు అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక పళ్ళెంలోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుందాము. స్వీటు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, సరిపోతుంది ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా. మరీ ఎక్కువ తీపున్నా బాగుండదు. ఒకసారి బెల్లం వేసేసుకుని ఈ సున్నుండలో సున్నిపొడిలో కలిపేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. అప్పుడు బెల్లంతో పాటు బాగా బాగా మొత్తం పొడిలాగా వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది మనం గ్రైండ్ చేసుకుంటే. ఇప్పుడు దీనిలోకి వేడి చేసుకున్న నెయ్యి వేసుకుందాము. ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. చూడండి, మనకు చూడడానికి కూడా సున్నిపిండిలాగే కనిపిస్తుంది కదా. ఇప్పుడు నెయ్యి వేసేసుకుందాం. వేడి వేడి నెయ్యి వేసుకుంటే కనుక మనకి నెయ్యి కొంచెం తక్కువ పడుతుంది అన్నమాట, నెయ్యి బాగా వేడి చేసుకుని వేసుకుంటే.
మొత్తం అంతా బాగా కలిపేసుకుని మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో లడ్డూలా చుట్టేసుకోవటమే. కొంచెం చల్లారిందంటే కనుక మనకి లడ్డు లడ్డు రాదన్నమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలా చుట్టేసుకోవాలి. జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. ఇవి మనం బయట ఉంచుకున్నా కూడా మనకి ఒక ఇరవై రోజులు నెల వరకు నిల్వ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో కమ్మనైన హెల్దీ పెసరపప్పు సున్నుండ ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరి మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ తెలియజేయండి. Please subscribe.